muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు మిత్రులారా, భారతదేశంలో మొత్తము జరిగిన ఎన్నికలలో మరియు ఆంధ్రప్రదేశ్లో శాసనసభతో కూడిన ఎన్నికలు జరిగాయి. శాంతియుతంగా జరిగిన ఈ ఎన్నికలలో విజయం ఎవరికి వరించినా ఆ విజయం అందరిది కాబట్టి ఈరోజు మేము మహాకూటమిగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీకి muslim ఐక్యవేదిక తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే రాష్ట్రంలో జరిగిన ఎన్నికలలో ముస్లింల పాత్ర చాలా ముఖ్యమైనది కాబట్టి మేము ఎన్నో రోజుల నుంచి ఆలోచిస్తున్నాము. ఎందుకంటే ముస్లింలలో చట్టసభలో స్థానాలు లేకుండా, చట్టసభలో మన బలం లేకుండా మా హక్కులు మేము సాధించుకోలేకపోతున్నాం, రాజ్యాంగ హక్కులు సాధించుకోలేకపోతున్నాము. కాబట్టి ఈ muslim ఐక్యవేదికను 2.5 సంవత్సరాల ముందు ఏర్పాటు చేశాము. ఎందుకంటే ముస్లింలు దామాషా ప్రకారం వెనుకబడి ఉన్నాము కాబట్టి ఆ దామాషా స్థితిలో మేము ఈరోజు ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిచారు. చాలా చింతిస్తున్నాము గెలిచిన దానికి. కానీ మేము చాలా ఆశలు పెట్టుకున్నాము, ఎందుకంటే చట్టసభల్లో ఒక బలమైన శక్తిగా మేము తయారు కావాలని. కానీ గెలిచిన ముగ్గురు ముస్లిం సహోదరులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళు ముందుకు పోయి మేము రాష్ట్రంలో చంద్రబాబుపై, ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాము. ఎందుకంటే ఆయన కూటమిలో పోయినా కూడా, భారతదేశ కూటమిలో పోయినా కూడా న్యాయంగా నిలబడతారు. ముందు నుంచి సెక్యులర్ వాది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద నమ్మకం ఉంది. మరియు రాష్ట్రంలో ముస్లింలు సచార్ కమిటీ ద్వారా, మీరు రంగనాథ మిశ్రా ద్వారా వెనుకబడి ఉన్న ముస్లింలకు చాలా వెనుకబడి ఉన్నాము కాబట్టి మైనార్టీ శాఖ మనకు ఎలాగా ఇస్తున్నారు కాబట్టి మరో శాఖ, ఒక కీలక శాఖ ముస్లింలకు ఇచ్చి మా వెనుకబడ మాటుతనాన్ని దూరం చేస్తారని ఎన్నో ఆశిస్తున్నాము. ఈరోజు మేము తిరుపతి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా ఎందుకంటే గెలిచిన మన కూటమి అభ్యర్థులకు ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఎలాగైతే 164 మంది గెలిచారో అందరికీ మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఓడిన వారికి చింతిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మేము బాధతో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు తోడు మనము రాష్ట్రంలో అందరము కలిసి ఉండాలం కాబట్టి ఈ శాంతియుత ఈ జరుగుతున్న ఒక అరాచకాలను కూడా మనము శాంతియుతంగా నెలకొల్పాలని ఈ ప్రభుత్వానికి, రాబోయే ప్రభుత్వం 2-3 రోజుల్లో మన చంద్రబాబు గారు తీసుకునే ప్రమాణ స్వీకారం ద్వారా దీన్ని ఒక మంచి దిశానిర్దేశం మీద తీసుకుపోతారని ఆశిస్తున్నాము.